ముందుగా సంగారెడ్డిలో పద్దెనిమిది లక్షలు పలికిన వినాయకుని లడ్డు సంగారెడ్డిలో కొనసాగుతున్న వినాయక నిమ్మజన సందడి తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా గణేష్ నిమజ్జనం ప్రాణాలైన వదులుతాం కానీ మా భూములు వదులుకోం రెక్కాడితే కానీ డొక్కాడని నిరుపేద రైతులం మా కడుపు కాల్చకండి ఖమ్మం జిల్లా ముదిగొండ మండలంలో ఉన్న గ్రామాల్లో మద్యం మైనర్ బాలికలకు మద్దెక్కిస్తున్న బెల్ట్ షాపులు సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలంలోని పల్లె గ్రామాల్లో పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య పిలుపు పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య శనివారం సూచించారు కొండపురం మండలంలోని పల్లెలు గ్రామాల్లో నిర్వహించిన మెగా ప్లాంటేషన్ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ ప్రతి ఇంటి ముందు మొక్కలు నాటుకోవాలని సూచించారు ప్రజలకు అవసరమైన పూలు పండ్ల మొక్కలను పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు ఈ యొక్క కార్యక్రమంలో ఎంపీడీఓ సత్తయ్య తహసీల్దార్ అశోక్ ఎంఓ దశరథ్ తదితరులు పాల్గొన్నారు ఫస్ట్లీ ఐ వుడ్ లైక్ టు కంగ్రాచులేట్ ఎమ్స్ బోత్ ప్రైమరీ అండ్ హై స్కూల్స్ అండ్ ఈరోజు నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్న ఆత్మ చైర్మన్ గారు అలానే ఎన్ఈ గారు తహసీల్ గారు ఎంపీఓ గారు జిపి స్పెషల్ ఆఫీసర్ డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్ అండ్ ఆల్ ది అదర్ ఆఫీసర్స్ ప్రెసెంట్ అండ్ పిల్లలందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండ్ ఈరోజు ఒక మంచి యాక్టివిటీ మీరు టేక్అప్ చేశారు మీరు ఏంటారు అవి కంపల్సరీ అనేది మీరే మీరు స్కూల్ బయటికి వరకు ఆ మీ రెస్పాన్సిబిలిటీ నెక్స్ట్ మీ జూనియర్స్ ఎవరికైనా మీరు అప్పగచ్చి కంపల్సరీ వెళ్ళాలి సెకండ్ ఈ స్కూల్ చాలా మీ హెచ్ఎం గారు చెప్పారు చాలా మంది ఇప్పటికే ఇంతకు ముందు ట్రిపుల్ ఐటీ జాయిన్ అయ్యారు చాలా మందికి మంచి మార్క్స్ ఫైవ్ హండ్రెడ్ కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు సో విచ్ మీన్స్ అండ్ ఇక్కడ టీచర్స్ కూడా చాలామంది మీకు టీచర్స్ ఉన్నారు స్ట్రెంత్ ఉంది కాబట్టి ఇక్కడ ఫస్ట్ థింగ్ డైలీ కంపల్సరీ స్కూల్కి రావాలి అటెండెన్స్ అనేది తగ్గకూడదు ఏ రీజన్తో కూడా ఏదో రేర్ సర్కంస్వెన్సెస్ హెల్త్ అస్సలే బాగలేకపోతే తప్పితే అందరూ రోజు స్కూల్కి కంపల్సరీ రావాలి సెకండ్ మీకు ఏవి చెప్పించినా కూడా మీకు డౌట్స్ ఉంటే టీచర్స్ నుంచి క్లారిఫై చేసుకొని మీ అంతూ మీరు కృషి చేసి అది స్కూల్ హవర్స్లో అవ్వచ్చు వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అవ్వచ్చు కంపల్సరీ చదువుకోవాలి మీకు ఏమైనా అభ్యాస పుస్తకాలు ఇవన్నీ కూడా ఇస్తారు కదా అవి మీరు జస్ట్ ఎగ్జామ్స్ కంటే రెండు రోజులు ముందు తీయటం కాదు మొత్తం ఏ సెక్షన్లో ఏ క్లాస్ అయిపోతే ఆ సబ్జెక్ట్కి ఆ చాప్టర్ అభ్యాస దిపికలు కానీ మీరు చేయాల్సిన ఎక్సర్సైజెస్ అప్పుడే కంప్లీట్ చేస్తారు డెఫినెట్గా ఇక్కడ ఆల్రెడీ పిల్లలు చాలా స్మార్ట్ ఉన్నారు చాలా బ్రైట్గా ఉన్నారు కాబట్టి మీకు అందరికీ కూడా పట్టణంలోని మహబూబ్ సాగర్ చెరువులో ఆదివారం వినాయక నిమజ్జనం సందడి కొనసాగింది భారీ సంఖ్యలో వినాయక విగ్రహాలను చెరువు కట్టపైకి తీసుకురాగా మున్సిపల్ సిబ్బంది వాటిని నిమజ్జనం చేశారు ఇక మధ్యాహ్నం వరకు ఈ కార్యక్రమం కొనసాగిందని అధికారులు తెలిపారు చెరువు కట్టపై భారీగా పోలీసు చేశారు

సంగారెడ్డి పట్టణం పాత బస్టాండ్ సమీపంలో ఏర్పాటు చేసిన చైతన్య గణేష్ లడ్డూ వేలం శనివారం రాత్రి జరిగింది ఈ వేలంలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగారెడ్డి కుమార్తె అల్లుడు జయారెడ్డి గుణ చైతన్య రెడ్డిలు పద్దెనిమిది లక్షల రూపాయలకు లడ్డూను సొంతం చేసుకున్నారు నిర్వాహకులు వారికి లడ్డూను అందజేశారు తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా గణేష్ నిమజ్జన వేడుకలు జరిగాయి చంద్రగ్రహణం దృష్ట్యా గణపతిని గంగమ్మ ఒడికి సాగనంపేందుకు ఊరువాడ ఉత్సాహంగా నిమజ్జన వేడుకల్లో పాల్గొన్నారు ఇక వాహనంపై వినాయకున్ని పెట్టి ఊరేగింపు చేస్తూ డప్పు చప్పులతో డీజే డ్యాన్స్లతో కోలాహలంగా పండగ జరుపుకున్నారు గణపయ్య మల్లొచ్చే ఏడాది మళ్లీ రావయ్య అంటూ ఘన వేడ్కోలు పలికారు శనివారం మధ్యాహ్నం ఖైరతాబాద్ గణపతి నిమజ్జనం జరిగిన విషయం తెలిసిందే రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ నియోజకవర్గం కేశంపేట్ మండలం తొమ్మిది రేకుల గ్రామ రైతులు వారి పొలాల మధ్య నుండి రీజనల్ రింగ్ రోడ్డుకు ఇచ్చిన మార్కింగ్ చూసి తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు మాకు ఎకరాకు రెండెకరాల పొలాలు మాత్రమే ఉన్నాయి చిన్న సన్నకారు రైతుల మేము వ్యవసాయమే మా జీవన ఆధారం ఉన్న కాస్త పొలంలో వ్యవసాయం సాగు చేస్తూ పాడి పశువులను పెంచుకుంటూ జీవిస్తున్నాం అలాంటి మాపైన ప్రభుత్వం కనికరించి మా గోడును విని మాకు తగు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు తరతరాలుగా సాగు చేస్తున్నటువంటి పంట పొలాలను నాశనం చేయకుండా బీడు భూములు బంజర భూముల లాంటి వాటి నుండి మార్కింగ్ చేయాలని వేడుకుంటున్నాం మా ప్రాణాలైనా వదులుతాం కానీ మేము మా భూములను వదులుకోవటానికి సిద్ధంగా లేమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మాకు ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగాలు లేవు మాకు ఉన్నది కేవలం వ్యవసాయ సాగు మాత్రమే అలాంటి భూమి మాకు లేకపోతే మా కుటుంబాలు వీరి పాలవుతాయి మా పిల్లలు రోడ్డు పాలవుతారు ఈ మీడియా ద్వారా ప్రభుత్వానికి మా గ్రామ రైతుల విన్నపం ఒకటే మాకు అధికారికంగా ఏ ప్రకటన రాలేదు ముందస్తుగా ఎలాంటి నోటీసు పంపలేదు వాట్సాప్ గ్రూపుల్లో చూసాం ఇదే నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నట్లయితే దీనిని మార్చగలరని మా యొక్క విన్నపం అంటూ తెలియజేస్త పేపర్ వచ్చింది తర్వాత ఫోన్ లో వాట్సాప్ లో గుర్తులు పెట్టినారు కనుక మాకు ఏది అధికారికంగా ఏది తెలియదు మేము ఎంఆర్ఓకు ఒక లెక్కించినాము తర్వాత మన శాసనసభ్యులు షాద్నార్ వాళ్ళకి మా గ్రామం ఒకటే మార్గం సుమారుగా మూడు వేల కుటుంబాలు ఏమైతున్నాయంటే రోణు పాలైతున్నాయి పాలకులు ఎకరా అద్దెకరా పాలు ఎకరా రెండు ఎకరా లోపలనే ఉండరు వాళ్ళ జీవనాధారం మొత్తం కూడా వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నారు కనుక ఈ పిల్ల మా దయ కలిసి పెద్దలు ఈ యొక్క మార్గాన్ని మార్చవలసిందిగా కోరుతున్నాము సెకండ్ పాయింట్ మరియు ఏమంటే మేము చాలా కలిసినోళ్ళు పెద్ద ధనవంతులు మా దగ్గర లేరు కనుక కార్మికులు లేబర్ కార్మికులు మేము ఏదో చెప్పినో ఎకరా దగ్గర పండించుకొని ఆవు బర్రె పాలు మేకలు వేసుకొని జీవనాధారం పైన ఆధారపడము పడి ఉన్నాము కనుక మాకు సరైన నిర్ణయం న్యాయం జరగాలని మాకు ఇంత గతంలో మీరు కాకునూరు నాలుగు స్టెప్ల మా మండలి నాలుగో స్టెప్ మాది మూడు స్టెప్లు చేసిన కనుక అక్కడ నుంచి తీసుకోపోతే గౌటారు వెళ్ళింది వాళ్ళకు వేరే పొలాలు కూడా సర్వే మన ఉంటాయి కదా పాడు భూములు నక్షల ఆ ప్రకారంగా తీసుకుపోవాల్సిందే కోరుతున్నాం ముఖ్యంగా మా ప్రాణాలనే ఇస్తాం కానీ మాత్రం ఇరుగోము ఆయన బాధ్యత ఏంటంటే ఆన్లైన్ బుక్ చేసాడు కలెక్టర్ పంపించి కలెక్టర్ పంపించింది ఆయన ఆయన బాధ్యత ఎమ్మెల్యే సాబ్బు గారు కలిసినాము ఆయన కూడా ఆయన బాధ తీసుకున్నాం లెటర్ తీసుకొని నేను అయ్యా నేను నా ఛాత్య ద్వారా ఛాయ ప్రయత్నం చేస్తా నేను కూడా పైకి పంపిస్తాను ఆయన సీఎం దగ్గర చెప్తాడని చెప్పింది అంటే మీకు ఎలాంటి న్యాయం జరగాలి ప్రాణాలైన ఇష్టము భూమి మార్గమే ఉంది ఎందుకంటే మీ చిన్న సమకాల రైతులు మా ఎకరా రెండు పైన జీవన మా కుటుంబాలు మూడు వందల యాభై కుటుంబాలు మా దగ్గర పద్నాలుగు వందల ఇరవై విస్తీర్ణ తొమ్మిది విస్తాం అందులో దాంట్లో పదిహేను వందల యాభై మంది ఓటర్స్ అంటే మా పచ్చకుడికి ఒక ఎకరం కూడా రావడం లేదు మా గ్రామము విస్తీర్ణమే తక్కువ ఉంది కనుక మా ఈ పొలాలు ఓకటి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది ఆ నిర్ణయాన్ని మార్చమంటున్నారు భూమి మాత్రం ఇవ్వము ప్రాణాలకు తయారు మాకు ఏ డబ్బులు కూడా వద్దు వాళ్ళు ఎంత ఇచ్చినా మాకు డబ్బులు వద్దు నువ్వు అది మానసే ముఖ్యమంత్రి గారు ఏదైనా సైడు గౌటాల ఉండేది ఊరంతా బెల్ట్ షాపులు ఊగిసలాడుతుంది బాల్యమే గ్రామాల్లో పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి బెల్ట్ షాప్లు మద్యంకు బానిసవుతున్నా బాల్యం మైనర్ బాల్యంకు మత్తెక్కిస్తున్నాయి బెల్ట్ షాపులు బంగారు భవిష్యత్తు మద్యంకు దాసోహం వీటిని అరికట్టేవారు లేరా బాల్యంలో చిత్తు చేస్తున్న బెల్ట్ షాప్కు మద్యం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మైనర్ బాలికలతోటి కూడా మద్యంతో చెలగాటలాడిస్తోంది మైనర్ బాలికలు మద్యానికి బానిసే ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు దీనికంతటికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వమేని మైనర్ బాలికల తల్లిదండ్రులు వాపోతున్నారు ఖమ్మం జిల్లా ముదిగూడ మండలంలో ఉన్న గ్రామంలో మద్యంకు బానిసై బంగారు బాల్యంలో యువత చిరిమేసుకుంటుంది ఇంటి ముందే మద్యం కండ్ల ముందే ధుమాపానం అన్ని రకాలుగా లభించడంతో బాల్యం వీటికి ఆకర్షితులై తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు యువతరం క్షీరమెత్తితే నవతరం గల మెత్తగా అని అన్నాడు కవి తన చీర చుక్కతో యువకులకు ఏకం చేసిన తీరును మనం చూసే ఉంటాం కానీ నేడు బెల్ట్ షాప్ ల వలన యువత పెడదారిన పడుతోంది కాగానే యువకులు బెల్ట్ షాప్ల ముందు ఊగిసలాడుతున్నారు వైనం గూడూరు మండలంలో ఉన్న వివిధ గ్రామాల్లో ఏర్పడుతుంది తల్లిదండ్రులే కారణమని చెప్పుకోవచ్చని ప్రజలు కూడా అంటున్నారు ఆందోళన నియోజకవర్గం వట్టిపల్లి మండలం బిజిలీపూర్ గ్రామంలో ఓ రైతు పత్తి పంటలో అంతర్గత పంటగా గంజాయి సాగు చేస్తున్నారని నమ్మదగిన సమాచారం అందింది ఈ మేరకు జోగిపేట సీఐ అనిల్ కుమార్ ఎస్ఏ లవకుమార్ తహసీల్దార్ చంద్రశేఖర్ వ్యవసాయ అధికారి శ్రీనివాస్లతో రైతు పంట పొలంలోకి వెళ్లి పరిశీలించగా ఆరు గంజాయి మొక్కలు లభించాయి చెందిన గట్టుమిది రాములు అనే వ్యక్తి కన్నా ప్రతి పంటలో గంజాయి మొక్కలు నాటుకుని సాగు చేస్తున్నాడు ఆరు మొక్కలను స్వాధీనపరుచుకొని గంజాయి సాగు పంట యజమానిపై వట్టిపల్లి కేసు నమోదు చేశారు ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ఎవరైనా పంట పొలాల్లో అంతర్గత పంటగా గంజాయి సాగు చేస్తే పోలీసులకు సమాచారం అందించాలని వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని తెలిపారు వారిని అక్రమ వ్యాపారులకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు తెలంగాణ రాష్ట్రం జోగులాంబా గద్వాల జిల్లాలెంపు నియోజకవర్గం ఎర్రవల్లి మండలం పుటాందొడ్డి గ్రామం ఈ గ్రామంలో కొంతమంది సరైన వైద్యం తెలియని వ్యక్తులు మేము డాక్టర్ల స్టెతస్కోప్ పెడలో వేసుకుని వచ్చిరాని వైద్యం చేస్తూ కేవలం డబ్బులు సంపాదించడం కోసం పల్లెటూర్లకు సంబంధించిన అమాయక ప్రజలే వీరి లక్ష్యం ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఎర్రవల్లి మండలం తిమ్మాపూర్ గ్రామ నివాసి అయిన అఖిల అనే అమ్మాయి వీరి తల్లిదండ్రులు జీవనోపాధి కోసం ఎర్రవల్లి మండలం కోదండాపూర్ గ్రామంలో స్థిరపడటం జరిగింది ఈ అమ్మాయి నర్స్ కోర్స్ చేయటం కోసం కాలేజీలో దరఖాస్తు చేసుకుని ఆ కోర్సును పూర్తి చేయకుండా మధ్యలోనే నిలిపివేసి హైదరాబాద్ లో ఎస్వీఎస్ హాస్పిటల్లో నర్సు గా జాయినింగ్ అయింది ఒక సంవత్సరం కొనసాగి తదుపరి కర్నూలు ప్రాంతంలో బ్రహ్మారెడ్డి హాస్పిటల్లో మూడు నెలలు కొనసాగి నేను బీఎస్సీ నర్సింగ్ కోర్స్ చేశానంటూ ఎంబీబీఎస్ డాక్టర్ అని అంటూ అబద్దపు ప్రచారం చేసుకుంటూ ఈ గ్రామంలో వైద్యం ప్రారంభించడం జరుగుతోంది ఇక ఈ అమ్మాయి దగ్గర ఎలాంటి ప్రభుత్వ పరంగా వైద్యానికి సంబంధించిన శిక్షణ గుర్తింపు సర్టిఫికేట్స్ కానీ అలాగే హాస్పిటల్ ఏర్పాటు చేయడానికి మెడికల్ శాఖ నుండి లైసెన్స్ కూడా లేదు మెడిసిన్స్ కు సంబంధించిన అనుమతులు లేకుండా ప్రభుత్వానికి చట్ట వ్యతిరేకంగా అన్ని వ్యాధులకు వైద్యం చేయటం అలాగే కాన్పులు చేయటం గాయాలకు స్టిచ్చింగ్స్ వేయటం హై పవర్ ఇంజెక్షన్స్ మెడిసిన్స్ ఇస్తూ వైద్యం చేయటం జరుగుతుంది ఇంకా సోమేష్ అనే వ్యక్తి కూడా ఎలాంటి అనుమతులు లేకుండా ఇలాగే వైద్యం చేయటం జరుగుతుంది మెడికల్ కళాశాలలు మెడికల్ పరంగా విద్యని అభ్యసించినట్లు ఎలాంటి ఆధారాలు లేవని ప్రజలు ఆరోపణ చేస్తూ జిల్లా కలెక్టర్ మెడికల్ అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు

ఎందుకంటే ఇప్పుడు సమస్యల్లో ఎదుర్కోకుండా మీరు సమస్యలు అంటే బయటికి రావడం కష్టం నీకు దగ్గర సర్టిఫికెట్లు లేవు నువ్వు ఇప్పుడు అవి లెక్కలోనికి రావనిక నువ్వు ట్రైనింగ్ సర్టిఫికేట్లు అంటే అవి నువ్వు చేసినవి కూడా పెద్దగా నువ్వు ఎక్కువ లేవు నువ్వు ఏదన్నా యూనివర్సిటీలో ఏదో దాంట్లో నువ్వు చూసి ఉంటే దాంట్లో బాగుంటుంది ఇది మాది యూనివర్సిటీలో చేస్తాం సప్రైజ్ అంటుగా మెడికల్ కాలేజ్లో కష్టము ఎందుకంటే ఇప్పుడు అంటే నువ్వు మొత్తం ట్రీట్మెంట్ అంతనే చేస్తాం లేదు సార్ ఇక్కడికే సార్ అంటే ఇంత కూడా వెళ్తా ఎవరైనా రాలేకపోతుంటే పిల్లలు వెళ్తా బమిస్టేక్లో ఏమైనా అయితే ఎక్స్పీరియన్స్ ఉంది సార్ నీకు ఎక్స్పీరియన్స్ నీకు ఎంత ఉందో నీకు తెలియదు కదా ఆలూరు గట్టి మన తెలుసు తెలుసా నీకు ఆ పిల్లోనికి ఫస్ట్ చిన్న చింత గుంటలు పెట్టి వచ్చినాడు ఆడబెట్టి ఇలాగనే మనిషిని చచ్చిపోయి చంపేసి చంపేసి అక్కడ పెద్ద గొడవ అయితే ఆడి నుంచి తీసుకొని వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఆలూర్లో పెట్టుకున్నాడు ఆలూర్లో పెట్టుకొని రీసెంట్గా మనని ఆ పాపని అందునాడు అసలు ఇంకోటి అది బయటికి సమాజానికి తెలియకుండా సీక్రెట్గా దాన్ని న్యూస్ పెట్టింది తర్వాత నేనే దాన్ని బహిర్గతం చేయడము దాన్ని అంటే కొంచెం వరస్ట్గా మాట్లాడినాడు ఫస్ట్ మేము రిక్వెస్ట్గా అడిగినాం మాకు న్యూస్ కావాలా పాపను ఎట్లా చంపినాము ఎట్లా చంపి దాన్ని మొత్తం డీటెయిల్స్ కావాలని చెప్పి మేము అడిగినాం తర్వాత చూసి గంట తర్వాత మాట్లాడుతున్నారు తర్వాత వేరే లీడర్లతో పొలిటికల్ లీడర్లతో మాట్లాడించు వాళ్ళు కొంచెం గ్రాస్గా మాట్లాడారు నేను న్యూస్ పెడతాం చూడండి మా తర్వాత న్యూస్ ఇబ్బంది పెట్టుకొని ఎన్నిసార్లు చేసుకోండి నేను పెట్టేంత వరకు సమాజానికి తెలియదు జిల్లాకి కాదు కదా స్టేట్ కూడా తెలియదు నేను పెట్టిన తర్వాత కలెక్టర్కి ఎమ్మడే స్పాట్లో పెట్టిన రెండు నిమిషాలకి కలెక్టర్కి కలెక్టర్ ఎంబడే డిఎంహెచ్ఓ వాళ్ళ టీంను పంపించిన పది మంది అక్కడ ఆడ చేసి అరెస్ట్ చేశాను అట్లా ఏంటంటే ఇప్పుడు మీరు చేసే పనులు బట్టి ఫస్ట్ అనే చేస్తున్నట్టు ప్రజెంట్ అయితే హైడ్రోస్ అవనే యాంటీబయాటిక్స్ ఏ మాడట్లేదు ఇప్పటి మీరు చేయగొడుతు మీరు ఒకటి మీరు ఇప్పుడు ఇంటికాడ కార్డ్ వేయి ను ఆడ చికిత్స చేస్తున్నా అంటే ను ఆడైనా చేయగొడుతు ఇక్కడైనా కూడా చేయగొడుతు అసలు ఏసం ఈ పెట్టనే ప్రతమ చికిత్స అంటే ఏంది ఒక మామూలుగా ను పేషెంట్ వచ్చినా అంటే ఆ పేషెంట్కి అప్పుడు పూర్తిగా తగ్గినటువంటి మెడిసిన్ ఇచ్చి తర్వాత నువ్వు వెనకేసరికి గవర్నమెంట్ హాస్పిటల్కి రెఫర్ చేయాలి అదే నీ డ్యూటీ కానీ నువ్వు దాన్ని మించి దాన్ని ఆ స్టేజ్ని దాటి నువ్వు ముందు స్టెప్ వేసినావు నువ్వు తర్వాత వెనకేసరికి నువ్వే ఇబ్బంది పడతావు మరి ఇబ్బంది పడరు వరికి ఏం కాదు అర్థమైందమ్మా ఎందుకంటే నీ గురించి నాకు ఐదు దినాలే మాకు తెలిసి ముందరనే ఫైవ్ డేస్ ముందరే తెలుసు ఫైవ్ డేస్ ముందర తెలిసిన తర్వాతనే డిఎంహెచ్ఓ అందరం కలిసి నీ గురించి ఎంక్వైరీ చేసినాను నీకు ఏ సర్టిఫికెట్లు లేవు నీ దగ్గర ఏ సర్టిఫికెట్లు లేవు ఏమీ లేవు అన్నీ తెలుసు ఇక్కడ ఎర్రవల్లి కూడా అడిగినాము కర్నూలు పోయి కూడా అడిగినాము అన్నీ అడిగాము డిఎంహెచ్ఓ సార్ సార్ ఆ కార్లో పోయి మేము పోయి మా అడిగొచ్చినాము అన్నీ అది ఇక్కడ నుంచి కాదు కానీ మాకు ఆర్ఎంపీ డాక్టర్ నుంచి వచ్చింది అది అంటే ఈ ఏరియా వాళ్ళు ఇచ్చలేదు కాదనండి గద్వాల ఏరియా వాళ్ళే అది అందుకోసానికే మేము ఏం చెప్తున్నామంటే మీ ట్రీట్మెంట్ మాత్రం మీరు ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఎంబీ డాక్టర్ స్థాయిలో మీరు చేయవాకండి ఎందుకంటే మీకు ఏలాంటి ఎవిడెన్స్ లేవు మీ దగ్గర రేపు పొద్దున ఏమైంది అనుకో నువ్వు మళ్ళీ నువ్వు బయటికి రాలేని పరిస్థితి ఉంటుంది ఓకేనా బయటికి రాలేవు నువ్వు అందుకే నీకు ఇంకా నువ్వు నువ్వు ప్రాక్టీస్గా పెట్టాలనుకుంటే నువ్వు ఫస్ట్ నువ్వు ఇది సర్టిఫికెట్లు నువ్వు సంపాదించుకో నువ్వు సర్టిఫికెట్లు సంపాదించుకున్న తర్వాత నువ్వు అప్పుడు నువ్వు లైసెన్స్ ప్రకారంగా రిజిస్ట్రేషన్ చేయించుకొని నువ్వు తీసుకో నువ్వు నడిపించుకో కానీ అంతకంటే నువ్వు దానికంటే దానికి కాదని నువ్వు ఉన్నా ఏం కాదులే అంటు అనుకో నీకు ఇవ్వని చెప్తున్నాను ఇప్పుడు ఇప్పుడు అంటే ప్రస్తుతం ఇప్పుడు నీకు సపోర్ట్కి నిలబడచ్చు ఏం కాదులే మేము చూసుకుంటాం లేదని అనవచ్చు పరిస్థితి ఏమన్నా జరిగినప్పుడు నీకు సపోర్ట్ సలహా ఇచ్చినోడు కూడా పక్క పోతాడు అందు ఇప్పుడు ఆ పాప విషయంలో ఎమ్మెల్యే వెనకీ పోయి మళ్ళా జిల్లా పత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో విలేకరుల సమావేశంలో ముదునూరి మురళీ కృష్ణంరాజు మాట్లాడుతూ అధికారం ఉంది కదా అని ప్రెస్ మీట్లు పెట్టి తనపై బురద జల్లే కార్యక్రమం చేపట్టడం టీడీపీ శ్రేణులకు తగదని ఘాటుగా వ్యాఖ్యానించారు నేను నా కుటుంబం నా తండ్రి మీద వేసిన అపనిందను గురించి విలేకరుల సమావేశంలో అధికారులను కమిటీ వేయమని సమీక్ష జరిపి న్యాయం చేయమని అధికారులను ప్రశ్నిస్తే దానిని కాస్త రాజకీయం అంటగట్టి నువ్వు కుటుంబాల జోలికి వెళ్లి అసలు విషయాన్ని గాలికి వదిలి కొసరు విషయం పట్టుకుని ఎమ్మెల్యే దృష్టిలో గొప్ప అనిపించుకోవటం కోసం నా మీద నా కుటుంబం మీద బురద చల్ల ప్రయత్నం చేసింది నువ్వే నేను నా సొంత మిల్లులో పనిచేస్తున్న వాడిని నాకు వంద ఎకరాల భూమి లేకపోయినా నేను ఎవరి డబ్బులు ఎవరి ఆస్తులు అన్యాయంగా తీసుకోలేదు ఎవరి మీద ఆధారపడి బతకలేదు నాకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన వారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను నీలా పంది బురదలో ఉన్నట్టు ప్రతి విషయంలోనూ తలదూర్చను సీతాబాబు నీకు దమ్ముంటే రేపు పది గంటలకు శివాలయం వద్దకు వచ్చి ప్రమాణం చేయగలవా అని ఎదురు ప్రశ్న వేశారు నా ద్వారాగా సొసైటీ

కానీ రేపు మాపం అన్న వ్యక్తి మా ఫాదర్ని చిన్న పిల్లోడి కింద చూసుకుంటున్నాం మా తండ్రిని ఆయన మీద అక్రమంగా కేసు పెట్టారని ఆవేదన చెంది ఎవరైతే కేసుకి మూల కారణమో వారి మీద మేము అనేక రకాలుగా కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మీ ఇందులో ఒక వ్యక్తి మయంగా దూరి ఒక సచిన్ చెట్టి సీతాబాబు అతన్ని నిన్న నేను ఒక మూర్ఖుడు దుర్మార్ అని చెప్పాను కానీ అసలు ఒక పందికటా హీనమైనటువంటి దరిద్రుడు ఎందుకంటే అతనికి అరవై ఏళ్ళు వచ్చినా కూడా మెంటల్ వచ్చిన లేక దీనికి సంబంధం లేకుండా ఎవడో ఒక పక్కన దాట్ల అని చెప్పాడు కొడుగు అని చెప్పాడు ఆడిని యాలు తీసాడు నా మీద ఓడిపోయినటువంటి మేము ఒక వార్డ్ నెంబర్ కింద పెట్టి ఆడి మీద ఓడిపోయినా మళ్ళీ పక్కన కూర్చోవచ్చు ఏంటి నీకు నిత్యం ఎందుకు నీకు సంబంధం నీకు ఏం సంబంధం అని అడుగుతా ఉన్నాను మేము బాధల్లో ఉన్నాం మేము ఆవేదన చెందుతున్నాం పార్టీ తరఫున మాకు జరిగినటువంటి నష్టాలనే కూడా మీ అందరికీ కూడా ప్రజా మీ ద్వారా ప్రజానికానికి తెలియజేద్దామని మేము అనేక కానీ నీకు సంబంధం ఏంటి నువ్వు ఏం మాట్లాడుతున్నావు దాటిలో తీసుకొచ్చే నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తిన్నావా పందువా కుక్కవా నువ్వు తెలుసుకో నాకు దాట్లో ఏంటి ఆ సావిడి దగ్గరికి వెళ్ళి నేను చిన్నప్పుడు వెళ్ళివండి తర్వాత నేను రాజకీయాల్లోకి అడిగట్టిన తర్వాత ఆ ముఖం చూడలేదు నేను అవతల పట్ల కాపుల్లో నోకరాజు నౌకరాజుగారి వర్గం తరఫున ఎక్కిన వ్యక్తిని పక్క ఊరినిది సిగ్గు లేదా మాట్లాడడానికి గడ్డిగా నిన్నావా నువ్వు పందివా కుక్కవా ఏంటి నీ బతికేటి నీ బతికేటి అంటాను నేను ఎప్పుడు నాకు ఓటు వచ్చిన దగ్గర నుంచి కూడా ఒరుకుల కుటుంబానికే వేసాను రెండో కుటుంబంతో సంబంధం లేదు ఒరుకుల కుటుంబం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం కొన్ని ఇబ్బందులు లోకల్ ఇబ్బందుల వల్ల ఒక సంవత్సరం రెండు సంవత్సరాలి అక్కడ ఉన్న పరిణామాలను దృష్టిలో పెట్టుకుని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దృష్టిలో పెట్టుకుని ఆయన దగ్గరికి వెళ్ళాలి ఆయన ఉంటేనే మాకు న్యాయం జరుగుతుంది మా పార్టీలో ఆఖరి రోజు అక్కడ ఉంటున్నాం ఆఖరి రోజు పరిణామాలు నీకు తెలియవా నీకేనా పొరపాడైందా ఆఖ రోజు పొలిపిల్ల రాజా చనిపోయినట్టు వ్యక్తుల్ని ఎప్పుడు జాయిన్ చేసుకుందావు ఎప్పుడు ఇండైరెక్ట్గా కానీ పరోక్షంగా కానీ ప్రక్షో కానీ ఎప్పుడు వాళ్ళు కానీ ఆ రోజు మనస్తాపం బతుకు నువ్వు ఏదైతే ప్రమాణకాలు కట్టుబడి ఉన్నా అన్న నా సొంత మిల్లదు పుల్ల పోసుకొని నా సొంతంలో నీ పోసుకుంటాను తిరుగుతాను ఏదైనా చేస్తాను నీ కూలికెళ్ళలేదు కదా నీకు వంద ఎకరాల భూమి ఉండొచ్చు నాకు లేకపోవచ్చు వంద ఎకరాలు నేను మనిషి కాపాడు సామాన్యుడు నిరుపేద అందరూ సమానమే అంటే నీ నిరుపేద మనుషుల కింద అనరా ఏంటి వంద ఎకరాలు నీ పొడుగు కుటుంబం కూసి నువ్వెత్తావా నేనెత్తానా కుటుంబం కూసి ఎవరెత్తారు నువ్వు గడ్డి తింటున్నావు నేను చెప్పాను పూర్తిగా ప్రతిరోజు గడ్డ తింటున్నావు ఇప్పుడు చెప్తున్నాను నీకు ప్రతి రోజు నువ్వెంటాడే కాదు నేను ఎంటాడుతాను నువ్వు బతుకున్న చెప్పు కూడా నువ్వు చేతనైంది చేసుకోవాలని కూడా చెప్తావు ఇక్కడ అవినీతి జరుగుతుంది అతి నిరుపేద ఇబ్బంది పడుతున్నాడు ఒక టాటర్ మట్టిగా అవుతే నీకు ఓట్లు వేసినందుకు ప్రతి దానికి కూడా పందికొక్కుల్లా తిని నూట యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు ఎక్కడ తెచ్చుకుంటాడు నేను పో ప్రజల పక్షాన్ని పోరాడతాం ప్రజల తరఫున నిలబడతాం కేసులు పెట్టు నీ ఇష్టవం చేసుకో జైల్లో ఉంటాను యాంట్రీస్పీటీ కూడా వెళ్ళినా నీకు దమ్ముంటే నవే పెట్టు ఎన్ని రోజులైనా లోపల ఉంటాను అంతే తప్ప ఇలాంటి పనికి వాళ్ళతో తిట్టించడం నీకు మంచి పని కాడో కాదు కూడా నీకు అధినాయకులు చెప్తా ఉన్నాం నీకేదో ఉంటే నేను రేపు పది గంటలకి నువ్వు చెప్పిన అన్నాటుల మీద కూడా పత్తి రాచపల్లి శివాలయంలో తలక స్నానం చేసి ఒత్తిలిగిస్తాను నేను అన్నట్లు నేను సొసైటీ అంటున్నావు సొసైటీలో నేను దిగిపోయి పదమూడేళ్ళు అవుతుంది మంచి సొసైటీగా మళ్ళీ ఇంకో వ్యక్తిని మెక్కించి బయటకు వచ్చినటువంటి వ్యక్తిని నేను రెండు వేల పన్నెండులో దిగిపోయాను నువ్వు దాట్లో వరకు చెప్పినావు నా పక్క నీ పక్కన కూర్చున్నాడు నా మీద ఓడిపోయాడు నా మీద కాదు నేను ఎవరినో పెడితే మీద ఓడిపోయాడు నా మనిషి మీద ఓడిపోయినాడు మెండలా అని అడుగుతా ఉన్నాను మేము ఆవేదనలో ఉన్నాం మేము అన్ని రకాల బాధల్లో ఉన్నాం మీరు పెట్టినటువంటి బాధలకు మనస్తాపం చేయమన్నాం దాని మీద నా ఆవేశాన్ని తెలియపరుతుంటే చా ప్రజానికానికి నీకు ఎందుకు పోయే కాలం ఎందుకు ఏం చేస్తావు నువ్వు నువ్వేం చేస్తావు నువ్వేం నన్ను ఎమ్మెల్యే నేను ఎప్పుడో ఒకప్పుడు ఎమ్మెల్యే పోటీ చేస్తాను అలా ఉండు బతికుండు కుంగుని కుళ్ళు చస్తావు నువ్వు కుళ్ళు మరొకసారి సంగారెడ్డిలో పద్దెనిమిది లక్షలు పలికిన వినాయకుని లటు సంగారెడ్డిలో కొనసాగుతున్న వినాయక నిమ్మజన సందడి తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా గణేష్ నిమజ్జనం ప్రాణాలైనా వదులుతాం కానీ మా భూములు వదులుకోం రెక్కాడితే కానీ డొక్కాడని నిరుపేద రైతులం మా కడుపు కాల్చకండి ఖమ్మం జిల్లా ముదిగొండ మండలంలో ఉన్న గ్రామాల్లో మద్యం మైనర్ బాలికలకు మత్తెక్కిస్తున్న బెల్ట్ షాప్లు సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలంలోని పల్లె గ్రామాల్లో పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య పిలుపు